కేంద్ర మంత్రి. అప్పుడు మళ్ళీ అతను వచ్చితే కానీ చేయను అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎవరంటే ఈ బాయిని చంపేదాకా నేను చేయను అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి భయం వీళ్ళలో కల్పించాలనుకుంటున్నారు.
అవును. హ్మ్. అవును.
ఒకటి అధికారులు, నువ్వు jagan పేరు చెప్పు, jagan సంబంధించిన మంత్రుల పేరు చెప్పు, వాళ్ళకి ఎంత ఇచ్చావో చెప్పు, అవన్నీ చెప్తేనే నువ్వు బాగుపడతావు, లేదా నువ్వు జైల్లో ఉంటావు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రిటైర్ అయిన వయసులు వీళ్ళది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విజయ్ పాల్ రిటైర్ అయిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన వృద్ధాప్యంలో జైల్లో ఉండాలనుకుంటాడా, వీళ్ళ పేరు చెప్తాడా? jagan చెప్తే చేశారు, లేకపోతే సునీల్ చెప్తే చేశాడని చెప్తారా?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
లేదు ఇప్పుడు అతని పేరేది ఇప్పుడు వేరే కేసులో ఉన్నటువంటి వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు జంత జత్వానీ కేసులో ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి కింద స్థాయి అధికారులు పై వాళ్ళ పేరు చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును. జత్వాని కేసు. హ్మ్. అదే కదా! అవును.
చెబితే అప్పుడు పైన వాళ్ళని పట్టుకోవడం.
హ్మ్.
అంటే ఫైనల్గా అధికారులు ఎవడైతే అధికారంలో ఉండాలంటే ఈ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అయితే ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు వీళ్ళ లైమ్ లైట్లో ఉండరుగా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సైడ్ పొజిషన్స్ లేదా కేసుల్లో కోర్టుల చుట్టూ తిరగాలి, లేదా సస్పెన్షన్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది కదా.
హ్మ్.
అన్నాళ్ల పాటు ఉండందుకు గాను వీళ్ళందరూ కూడా రేపొద్దున ఇక వీళ్ళ కాళ్ళ దగ్గరికన్నా రావాలి, లేదా jagan పేరు చెప్పి వాళ్ళు jagan పేరు చెప్పి.
హ్మ్. హ్మ్.